Hello friends, welcome to our YouTube channel. గోంగూర పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసేసుకొని ఇలా బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువగా మాడకూడదు, ఇలా దూరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులని కూడా వేసుకొని ఇలా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న రెండు కట్టల గోంగూరని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము రెండు గరిటెలతో సహాయంతో ఇలా కింద మీదకి తిప్పుకుంటూ గోంగూరను మనం మగ్గించుకుందాము. చూడండి, నాకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోయింది. మనకి ఇలా మగ్గిన తర్వాత గుప్పెడంతా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి ఈ గోంగూరని బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని మరొకసారి బాగా ఈ గోంగూరని మగ్గించుకోవాలి. మనకి ఇక్కడ గోంగూర పచ్చడిని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇలా గ్యాస్ పైననే మెత్తగా మగ్గించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి మిక్సీ జార్లో వేసుకుంటే టేస్ట్ పోతుంది. ఇలా మనము బాగా గోంగూరని మెత్తగా మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత మనం గోంగూరని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము కోర్సుగా పట్టుకున్న ఈ కారపొడిని కూడా గోంగూరలోకి వేసేసుకొని ఈ కారాన్ని మొత్తము గోంగూరకి పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం పచ్చడిని పోపు పెట్టుకుందాము. అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అలాగే గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని పోపులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసుకుందాము. ఇంగువ వేయడం వలన పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది.
ఇలా బాగా పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ పోపుని పచ్చడిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి గోంగూర పచ్చడి నెల రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే గోంగూర వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.